హాయ్ ఫ్రెండ్స్, ఈరోజైతే ఒక టాపిక్ తీసుకొచ్చాను. ఏంటంటే మా అమ్మాయి చదువుతున్న స్కూల్లో బుడ్డోడు ఉన్నాడు. వాడిని ప్రతిరోజు వాళ్ళ అమ్మమ్మ తాతయ్య లేకపోతే వాళ్ళ నాన్నమ్మ తాతయ్య ఎవరో మొత్తానికి ఇద్దరు పెద్దవాళ్ళు కార్లో తీసుకొచ్చి దింపుతారు, కార్లోంచి తీసుకొని వెళ్తారు వాడిని ఇంటికి. ఈరోజు కార్ తీసుకురాలే, ఆటో తీసుకొచ్చారనమాట. ఎందుకంటే మేబీ కార్ సర్వీసింగ్కి వెళ్ళొచ్చు, లేకపోతే ఏదైనా ప్రాబ్లం అయి ఉండొచ్చు. వాడు కారు తప్ప ఆటో ఎక్కనని ఎంత అల్లరి పెట్టాడంటే అంత అల్లరి పెట్టాడు. అంటే వాడు ఇంకా పూర్తిగా అసలు ఆటో ఎక్కను అంటే ఎక్కను అని పెట్టి కూర్చున్నాడు అనమాట. ఎంత చెప్పినా మేడం చెప్పినా కూడా వినలేదు, వాళ్ళు ఎంత బతిమలా వినలేదు. అప్పటికి ఇంకా ఆయన ఆటో వదిలేసి క్యాబ్ బుక్ చేశారనమాట. సో అంటే ఈ ఏజ్లోనే వాడు అసలు ఆటో ఎక్కను కారే ఎక్కుతాను అంటే మరి మనం ఏం నేర్పిస్తున్నాం పిల్లలకి? ఎంత ప్యాంపర్ చేశారంటే ప్యాంపర్ చేయొచ్చు పిల్లల్ని, కాదనట్లేదు, కానీ దానికి ఒక లిమిట్ ఉంటుంది కదా. ఆ లిమిట్ క్రాస్ అయితే ఇప్పుడు మనకి సరదాగానే ముచ్చటగానే ఉంటుంది, చిన్నపిల్లలు ఏం చేసినా సరదాగానే ఉంటుంది. కానీ తర్వాత తర్వాత అది చాలా ప్రాబ్లమ్స్కి ఫేస్ చేయాల్సి వస్తుంది కదా. సో ఇందుకే అంటారు మొక్కే వంగనిది మానే వంగుతుందా అని.